మానవుడు మహనీయుడు అనటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనిషి ఇప్పటి వరకు ఎన్నో పరిశోధనలు చేశాడు, ఎన్నో విజయాలు సాధించాడు. సృష్టిలో అంతుపట్టని కొన్ని అద్భుతాలకు సంబంధించిన చాలా అంశాలను విశ్లేషణతో కూడిన ప్రయోగాలుగా మార్చాడు మానవుడు. అయితే ప్రతి ప్రయోగంలో మనిషి సాధించిన విజయం వెనుక అంతుపట్టని ఓ సమస్య కనబడటం సహజం. ఇప్పుడు అటువంటి సమస్య తలనొప్పిగా మారింది. శాస్త్రవేత్తలను సైతం కంగారు పెడుతున్న ఈ సమస్య గురించి తెలుసుకోవటానికి ఎందరో విజ్ఞానవంతులు శ్రమిస్తున్నారు. వ్యోమగామి జిమ్స్ ఇర్విన్ తన 43వ సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. అంతకు ఓ సంవత్సరం ముందు రాన్ ఇవన్స్ తన 56 ఏళ్ల వయసులో గుండెపోటుతోనే మరణించారు. ఇక తొలిసారిగా చంద్రుడిపై నడిచి చరిత్రలో నిలిచిపోయిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా గుండె సమస్యతోనే తన 82వ ఏట 2012లో మృతి చెందారు. మనకు తెలిసిన ఈ ముగ్గురు అంతరిక్షంలో అడుగుపెట్టిన వారే. కానీ నాసా ట్రైనింగ్ ఇచ్చిన అంతరిక్షంలోకి పంపించిన ఆస్ట్రోనాట్లలో ఇప్పటి వరకు 77 మంది గుండె రక్తనాళాల సంబంధ సమస్యలతోనే మృతి చెందారు. అంతరిక్షంలో అడుగుపెట్టిన వ్యక్తి ఇలా గుండె సంబంధిత వ్యాధులతో మరణించడం గమనార్హం. దీంతో ఈ చిక్కు ప్రశ్నకు సమాధానం కనుగొనేందుకు పరిశోధకులు నడుం బిగించి తమ వంతు ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్నా అవేమీ ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ఇర్విన్, ఇవాన్స్, ఆర్మ్స్ట్రాంగ్ మరణాలకు ఒకే కారణం కనిపిస్తోంది. వీరందరిలో కామన్గా కనిపిస్తున్నది ఒక్క చంద్రుడు మాత్రమేనని ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీ గుండె జబ్బుల నిపుణుడు మైకెల్ డెల్ప్ తాజాగా వ్యాఖ్యానించారు. చంద్రుడిపై అడుగు మోపటం అంత ప్రమాదకరమా? మనిషి ప్రాణాలు తీయగల శక్తి చంద్రుడిలో దాగి ఉందా? మరి ఈ మిస్టరీ ప్రశ్నలకు సమాధానం ఎప్పటికి దొరుకుతుందో?
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.